నేను చెప్తాలే, నేను చెప్తాను నేను ఓకేనా? కళ్యాణ్, పొరపాట్లు మనమే చేసాం వద్దా?
రోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏదైతే నిన్న మన వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష నాయకుడు, అంటే బహుశా ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదనుకుంటా, ఆయన ఎమ్మెల్సీ మేరీ మురళీ గారు నోటికొచ్చినట్టు వాగాడు నిన్న. అది ఎట్టుందంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. ఎందుకంటే ఈరోజు పాశం సునీల్ కుమార్ గారంటే ఒక అభివృద్ధి, పాశం సునీల్ కుమార్ అంటే ఒక భరోసా, పాశం సునీల్ కుమార్ అంటే మనకి ఒక ధైర్యం. గూడూరు ప్రజలు నమ్మి ఇరవై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో పాశం సునీల్ కుమార్ గారిని అభివృద్ధి కాంక్షించి గెలిపించుకుంటే, గెలిచిన రెండు నెలలకే మేరుగు మురళి గారు ఏదో ప్రోగ్రాం పెట్టేసి మొత్తం అవినీతి జరిగిపోతుంది, అన్యాయాలు జరిగిపోతున్నాయి, అక్రమాలు జరిగిపోతున్నాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా మేరుగు మురళి గారు, మీరు ఓడిపోయినప్పటి నుంచి గూడూరు నియోజకవర్గంకి మీరు వచ్చారా? గూడూరు నియోజకవర్గంలో ఏమన్నా జరుగుతుంది మీరు పట్టించుకున్నారా? ఎలక్షన్ డబ్బులతో మీ కొడుకులు మీరు చెన్నైలో జల్సాలు చేసుకుంటున్నారు, విదేశాలకు పోతున్నారు ఎలక్షన్ డబ్బులతో. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విపత్కర పరిస్థితులు చూస్తున్నాం. వరద ముప్పు వచ్చి ఎంతో మంది ఇబ్బందులు పడుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ భరోసా ఇచ్చి వాళ్ళందరిని ఆదుకుంటున్నారు. కానీ ఈరోజు మీ నాయకుడు రేపు లండన్ టూర్ పెట్టుకొని నిన్న పోయి అమ్మా మీకు వరదలు వచ్చాయా, మీకు సహాయం అందిందా అని చెప్పి అడుగుతుంటే మాకు అందిందని చెప్తున్నారు. దీని గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు మేము మేరు మురళి గారిని మాట్లా హెచ్చరిస్తున్నాం. అలాగే ఆయన నిన్న మాట్లాడుతూ ఈ ఇసుక మొత్తం దోచుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. మేము నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు గ్రావెల్ అక్రమంగా దోచుకుంటే టూ టౌన్లో లారీలు ఆపి కూర్చొని ధర్నా చేశాం. ఈరోజు నువ్వు అన్నావు ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని, రా వచ్చి కూర్చొని ఎక్కడ అక్రమంగా తరలిస్తున్నారు కూర్చొని ధర్నా చేయి, ఆపు. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఇటువంటి మాటలు మాట్లాడి నీ యొక్క వాల్యూను తగ్గించుకోబాక, ఆల్రెడీ నీకు వాల్యూ లేదు, నీకు ఉండేది కూడా పోగొట్టుకోబాక అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే పాశం సునీల్ కుమార్ గారి గురించి మాట్లాడే అర్హత నీకైతే వంద శాతం లేదు. కనుక దయచేసి మీరు నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి మేము సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు గూడూరు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మా తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రణీత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శి యువత జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రణీత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా గూడూరుకి వచ్చినటువంటి మేరీ మురళీ గారు నోటికి ఇష్టానుసారంగా ఏదొస్తే అది మాట్లాడి వెళ్ళడం జరిగింది. ఆయన ఓడిపోయినప్పటి నుంచి ఈరోజు గూడూరు నిన్న గూడూరుకు వచ్చి మాట్లాడాడు. ఆయన ఆయన కార్యకర్తలకి అండగా నేను ఉంటాను, ఏదైనా జరిగితే నేను ఉంటాను అన్న ఆయన ముందు మీరు గూడూరులో కాపురం ఏర్పాటు చేసుకోండి అని చెప్పి ఈరోజు ఆయనకి సూచనలు ఇస్తున్నాం. ఎందుకంటే ఆయనే లేడు ఇక్కడ, ఆయన భరోసా కల్పిస్తాడంట వాళ్ళ కార్యకర్తలకి. మీ కార్యకర్తలకు భరోసా కాదయా, మీ కార్యకర్తలు భరోసా కూడా మా నాయకుడు సునీల్ కుమార్ గారే ఇస్తారు. ఎందుకంటే ఆయన టీడీపీ వాళ్ళకి మాత్రం ఎమ్మెల్యే కాదు, గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యేగానే ఉన్నాడు ఆయన. ఆయనే పార్టీలకు అతీతంగా ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ అయిన తర్వాత ప్రజలందరికీ ఆయన పార్టీలకు అతీతంగా పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి తప్పుగా మాట్లాడే అర్హత, విఘ్నత నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నోటికి బూతులు వస్తే బూతులు, ఎందుకంటే ఆ పార్టీ ఆ విధానమే ఆ విధంగా ఆ విధంగా ఉంటుంది కాబట్టి అదే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాలు దోచుకుంది మీరు, దాచుకుంది మీరు, ఆ దాచుకున్న డబ్బుతో జల్సాలు చేసేది మీరు. కాబట్టి ఈరోజు మా నాయకుడు గూడూరులో సునీల్ కుమార్ కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, వరదలు వస్తే అక్కడ చంద్రబాబు గారు వరదల్లో సహాయ సహాయార్థం తిరుగుతుంటే మీ నాయకుడు పెళ్లిళ్ళకి, రేపు లండన్లకి తిరగడానికి వెళ్తున్నాడు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ విధంగా మా నాయకుడు పాశం సునీల్ కుమార్ మీద ఇంకోసారి మాట్లాడితే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, మీ ఇంటి మీద దండయాత్ర చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్న వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా మేరీ మురళీధర్ గారు మన ప్రియతమ నాయకులు పాశం సునీల్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎం అంటే మేరీ మురళీధర్ కాదు, మాఫియా మురళి మాఫియా మురళీధర్. ఆయనకి మాట్లాడే అర్హత కూడా లేదు. నా దృష్టిలో పాశం సునీల్ కుమార్ అంటే పి అంటే ప్రేమ, పౌరుషం, పాలనగా కొనసాగిస్తున్న నాయకులు. అలాంటి వారిని అడిగి ఏమైనా అనాలన్న అర్హత కూడా అతని గారికి లేదని సవినయంగా తెలియజేస్తుంది.
నమస్కారం. నిన్న వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా నిన్న మేరిగ మురళీ గారు మా ప్రియతమ నాయకుడు, పేదలకి అండగా ఉండే వ్యక్తి, పేదోడు వస్తే పనిచేసే వ్యక్తి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. ఆయన్ని ఎలాగా అంటే అలాగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆ మేరిగ మురళి. మేరిగ మురళి గారు, నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మా మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు పేదోళ్ళకి అండగా ఉంటాడు. పేద ప్రజలకి దగ్గరికి వస్తే ఏంది వాళ్ళ సమస్యలు తెలుసుకొని తీర్చే మా సునీల్ కుమార్ అన్న ఎప్పుడు పేదోళ్ళకి అండగా ఉంటాడు. నీకు మాట్లాడే అర్హత లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇదే కానీ ఈసారి కానీ రిపీట్ అయితే ఇది కాదు వార్నింగు, ఇంకా హెవీగా వార్నింగ్ ఉంటుంది. ఇంకా మేము ఏదైనా చేసేదానికి కూడా ముందుంటామని చెప్పేసి ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదని చెప్పేసి నేను మేరీ మురళి గారికి వార్నింగ్ ఇస్తున్నాను.
అందరికీ నా నమస్కారాలు. నిన్న వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా మేరీ మురళి గారు అవాకులు చవాకులు పేలారు. ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే మా సునీల్ అన్నని ఈ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. ఎప్పుడైనా ఈ విధంగా మాట్లాడితే ఒప్పుకునే ప్రసక్తే లేదు. మేము దాడులకైనా తెగబడేదానికి సిద్ధంగా ఉన్నాం. మీ వైసీపీ హయాంలో క్వార్ట్జ్ అయితేమి, సిలికా అయితేమి, ఇసుక దందాలు అయితేమి అన్నీ చేశారు. కానీ మేమెప్పుడూ ఆ దందాలు చేయాలని ఆలోచన లేదు. ప్రజలతో నిత్యం అందుబాటులో ఉండాలనే సంకల్పం ఒకటే సునీల్ అన్న మాకు చెప్పింది. ఆయన ఆదర్శంగా తీసుకుని యువత ఎప్పుడు జనాల్లోనే ఉండి ప్రజా సమస్యలు పోరాడతామని తెలియజేస్తున్నాం. ఈ విధంగా అదేవిధంగా మేరీ మురళి గారు జాగ్రత్తగా ఉండండి, మీ మాట అదుపులో పెట్టుకోండి. మీ మాట అదుపులో లేకపోతే మేము చేతులతో చెప్పాలని చేతులతో చెప్పే పని జరుగుతుంది.
ముఖ్యంగా నిన్నటి రోజున వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా మేరిగ మురళి గూడూరులో మా సునీల్ అన్న గారి పైన చేసిన వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు వైకాపా పార్టీ అంటే వైకామా వైకామా పార్టీ మీ అంతా రోజు రోజుకి ఒక్కరి ఒక్కరు బయటపడుతున్నాయి. మీకు కొంచెం బుద్ధి జ్ఞానం ఉంటే మీ పార్టీ గురించి మాట్లాడుకోండి. మీ నాయకుడికి వర్షాలు వస్తే వచ్చి మా మా నాయకుడు వాళ్ళని పలకరిస్తున్నాడని, వాళ్ళకి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడని చెప్పి ఓరవలేక ఏదో నిన్న నామకే వాస్ అంతా వచ్చి చూసిపోతే ఆ జనాలే చెప్తున్నారు బాబు గారు అన్ని బాగా చేస్తున్నారని చెప్పి. అక్కడ కూడా మీ నాయకుడికి మర్యాద లేదు. సో ఇక్కడ గూడూరు గూడూరు సంగతికి వస్తే మా సునీల్ అన్న గారి గురించి నీకు మాట్లాడే అధికారం కానీ హక్కు కానీ అర్హత కానీ లేదు. సునీల్ అన్న గెలిచినప్పటి నుంచి ప్రతిరోజు ప్రజా సమస్యల పైన ఆయన ఇచ్చిన టైం కన్నా ఎక్కువ కేటాయించి ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు. నీకు కళ్ళుంటే ఒక్కసారి మా పార్టీ ఆఫీస్ కానీ సునీల్ అన్న ఇంటికాడికి కానీ చూడు, ఎంతమంది సమస్యలు కానీ ఎంతమందికి ఉద్యోగాలు కానీ సునీల్ అన్న గారు ఇస్తున్నారు.
ఏమీ చేయలేక సునీల్ అన్న గారికి వస్తున్న ప్రజాదరణని ఓర్వలేక నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఓడిపోయినప్పటి నుంచి గూడూరుకి ఎప్పుడైనా వచ్చావా? నిన్న కూడా మీ పార్టీ ఆదేశాల ప్రకారం వచ్చి ఆ కార్యక్రమాలు మాట్లాడి ఇవి వెళ్ళిపోతున్నావు కాబట్టి మాట్లాడేసిపోయావు తప్పితే మా నాయకుడి గురించి మాట్లాడే ధైర్యం నీకు లేదు. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి మేము తీవ్రంగా మా యువత తరఫున హెచ్చరిస్తున్నాం. మీ పార్టీలో కుంభకోణాలు, పోయిన గవర్నమెంట్లో మీరు చేసిన అవినీతి వల్ల రాష్ట్రం ఇరవై వేలు ఇరవై సంవత్సరాలు వెనకబడింది. దాన్ని మా బాబు గారు వచ్చిన తర్వాత సరిదిద్దే కార్యక్రమంలో ఒక్కోటి ఒక్కోటిగా అన్ని కార్యక్రమాలు చేసుకో వస్తున్నాడు. నిన్న మీ నాయకుడు మాట్లాడుతూ ఇది చంద్రబాబు నాయుడు ఇంటిపైకి నీళ్లు వస్తుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి దీన్ని చేశారు ఇట్లా అని చెప్పమాట. కొంచెం కూడా జ్ఞానం లేకుండా మీ నాయకుడు మాట్లాడితే మీ నాయకుడిని అందరు నవ్వుతున్నారు. మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, మీకు డిపాజిట్లే రాలేదు. మీరు మా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఏదో ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారనుకుంటే అది మీ అమాయకత్వం. సో ఇలాంటివన్నీ రిపీట్ చేయొద్దు. ఇలాంటి రిపీట్ చేస్తే మాత్రం మా అన్న గురించి కానీ ఏమన్నా మాట్లాడితే మేము మాత్రం ఒప్పుకోము. ఈసారి తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి.
నిన్న వైఎస్ఆర్ వర్ధంతి చేసుకోమని వైఎస్ఆర్ పార్టీ లేదో వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్టున్నారు. దానికి సుట్టం సూపుగా ఒక ఆయన వచ్చాడు. గతంలో మన రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన మేరీ మురళీ గారు. ఆయన వచ్చి ఆ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించుకోకుండా గూడూరులో ప్రజాదరణతో గెలిచి లోకల్ అని చెప్పుకొని గెలిచిన మా అన్న సునీల్ అన్న మీద విమర్శలు రేపాడు. ఆయన ఏమని రేపాడంటే ఆయన ఆయన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే నువ్వు నువ్వు మళ్ళా ఆ పార్టీ భూస్థాపితం అయితే మాట్లాడుతున్నావు అని చెప్పాడు. ఆయనే తప్పు మాట్లాడా? నెల్లూరు జిల్లాలో ఒక సీట్ వచ్చిందే, చిత్తూరు జిల్లాలో వచ్చిందే, పాత పదమూడు జిల్లాల్లో పదమూడు సీట్లు కూడా రాలే మీకు, పదకొండు వచ్చినాయి. ఇప్పుడు ఎన్ని ఇరవై ఐదు పైగా ఉన్నాయి జిల్లాలు, వదిలేండి దాన్ని వదిలేండి, పదకొండు వచ్చాయి. మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు మా అన్నగారు సునీల్ అన్నగారు, పాసి సునీల్ కుమార్ గారు. ప్రజలకి మీ పార్టీ అధికారం రాలా అప్పుడు ప్రజలకి ఏం చేయలేకపోయినని తపన పడి మదన పడిపోయాడు. బాగా ఏ ఫస్ట్ టైం గెలిచాము, ఏదేదో చేస్తామని హామీ ఇచ్చాము, ఏం చేయలేకపోయినా బాధతో ఆయన ఆయన పెద్దవాళ్ళ సలహాలు, కార్యకర్తల సలహాలు తీసుకొని పార్టీ మారాడు. దేనికోసం మారాడు? ఆయన సొంత స్వలాభం కోసం మారలే, ప్రజల కోసం మారాడు. రెండు వేల రెండు వందల కోట్లు పైగా బాబు గారి కాడు పోయి కాలావేళ పడి మంత్రులు బతిలాడి ఈ గూడూరు నియోజకవర్గం అభివృద్ధి చేశాడు. ఐదు వేల నూట అరవై ఈ టిడ్కో ఇల్లు కట్టించాడు. స్వ పంబలేరు దానికి అనుసంధానం చేసి పదహారు కోట్లు పెట్టి దానికి డబ్బులు శాంక్షన్ చేశాడు. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైంలో అందరి ప్రాణాలు కాపాడిన సిటీ స్కాన్ సెంటర్ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ఫ్లైఓవర్కి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సింటే పదిహేడు కోట్ల పైగా శాంక్షన్ చేశాడు. రెండు వేల రెండు కోట్లు రెండు వందల కోట్లు అంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో రెండు వందల కోట్లైనా ఈ గూడూరు నియోజకవర్గం తెచ్చిన పరిస్థితి మీకుందా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. మీకు ఆ మా అన్న గురించి అడిగే హక్కు ఉందా మీకు అని అడుగుతున్నాం. మీరు ఇంకోటి మాట్లాడతారు, షాడో ఎమ్మెల్యేలు, ఏదో ఇంకా విండో ఎమ్మెల్యేలు, మిర్రర్ ఎమ్మెల్యేలు అని. ఎవరే ఎమ్మెల్యేలుగా వ్యవహరించింది? గెలిచింది ఒక ఎమ్మెల్యే, తెప్పారపాడులో ఒక ఎమ్మెల్యే, మంగళపూర్లో ఒక ఎమ్మెల్యే, టూ టౌన్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఒక మహిళా ఎమ్మెల్యే, గెలిచిన ఆయన ఒక ఎమ్మెల్యే, వెంకటగిరి నుంచి ఒక ఎమ్మెల్యే, కోట మండలంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, చిట్టమూరు మండలంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇంతమందిగా వ్యవహారాలు ఎమ్మెల్యేలుగా నడిపింది మీ పార్టీ. మీరు దోచుకున్నారు ప్రజల్ని, ప్రజల భూములు లాక్కున్నారు. ఈ రోజు రోజున సునీల్ అన్న కాడికి వస్తుంటే అర్జీలు అన్నయ్యే వైసీపీ నాయకులు దోచుకున్నారయ్యా, మా స్థలం ఎక్కడ చూపిండని. సునీల్ అన్న పనిచేస్తున్నాడు, ప్రతి అర్జీకి రెస్పాండ్ ఇచ్చి ఎంఆర్ వాళ్ళతో దానికి సంబంధించిన శాఖ అధికారులతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రజలకి అతను జవాబుదారీగా ఉన్నాడు. చెప్తాను గుర్తుపెట్టుకొని అంతఃకరణ శుద్ధితో మాట్లాడుతున్నాడు, పరిపాలిస్తున్నాడు ఈ గూడూరు నియోజకవర్గంలో అని తెలుపుతున్నాం. మీరు మిగటైన భవిష్యత్తులో ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడబాకండి, తెలుసుకోండి. గూడూరు ప్రజలు తరివేస్తారు మేము జూన్ నాలుగో తారీఖున. మీరు లోకల్ కాదు, లోకల్తో గెలిచాం, పద్నాలుగు వేల చిన్న మెజార్టీ ఇచ్చాడు గూడూరులో ప్రజలు. గూడూరు నియోజకవర్గం అంతా మీకు ఒక్క మండలంలోనే ఆరు ఏడు వేలు మీకు మెజార్టీలు వస్తుంటే ఆ ఏడు వందల చిల్లర వచ్చాయి, ఐదు వందల చిల్లర, సారీ ఐదు వందల చిల్లర వచ్చాయి. అది మీ మండలంలో ఆగడ మీకు. మీరు ప్రతి దగ్గర మీరు ఎమ్మెల్యేలా వ్యవహరించి మీరు ప్రతి దగ్గర కమిషన్లు ప్రజల భూములు లాక్కొని ప్రజలకు సంబంధించిన ఆస్తులు దోచుకొని మీరు పరిపాలించారు తప్పితే మా అన్న పరిపాలించలా. ఈరోజు చూడండి, ప్రతి గూడూరు నియోజకవర్గంలో రెండు మూడు నెలల్లో రెండు పూట నీళ్లు లేదానికి ఫస్ట్ గెలుస్తానే వాటర్ హౌస్ సందర్శించాడు మా అన్న సునీల్ కుమార్ గారు. అదేవిధంగా గూడూరులో టిడ్కో ఇల్లు ఐదు వేల నూట అరవై ఇల్లు ఎందుకు ఫిలప్ చేయలేదు మీరు? వేల కోట్లు బాడులు కట్టారు ఈ ఐదు సంవత్సరాల్లో. మీరు పెయింట్లు మార్చే డబ్బులు ప్రజలకి మౌలిక వసతులు కల్పించుంటే అక్కడ ఆ ఐదు వేల నూట అరవై ఇల్లు పూర్తి అయిపోయింది, పూర్తిగా చేరుండే వాళ్ళు అంత బాడుగులుగా గూడూరు టౌన్లో వాళ్ళు కట్టాల్సిన పరిస్థితి ఉండేది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏం చేస్తారు మీరు? రంగులు మార్చుకున్నారు తప్పితే ఏమైనా చేశారా? గెలిచిన వెంబటే పది పదిహేను బోర్లు అక్కడ వేశారు సునీల్ అన్న గారు, దాహాన్ని తీరుస్తున్నారు. ఇంకా టౌన్లో ఎవరన్నా చేర్చాలంటే త్వరలో దానికి సంబంధించిన ఏవైతే అర్హులు ఉన్నారో ఒక పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారు. ఈ ఊరు కాని వ్యక్తులు కూడా అక్కడ ఇల్లు ఇచ్చినారు మీరు మోసం చేసి. ఈ ఊరు కాని వాళ్ళు క్యాన్సిల్ చేసేసి ఎక్కడంటే అక్కడ ఉన్న వాళ్ళకి మీ అనుచరులకి మీ అనుచరుని వర్గానికి ఇచ్చుకున్నారు. సునీల్ అన్న ఇది చేయలేదు. మళ్ళా సిస్టమేటిక్ గా పాత పెద్ద ప్రకారం ముసలి వాళ్ళకి కిందన వికలాంగుల కిందన అని ప్లాన్ చేయమని కమిషనర్ ఆదేశాలు ఇచ్చారు. అది ఆయన చిత్తశుద్ధి. ఆయన గురించి మాట్లాడే అర్హత నీ దగ్గర ఎక్కడ ఉందా మురళి గారు? అసలు మీరు అసలు మనుషునా? మిమ్మల్ని మరలే గారు తప్పు అసలు. మీరు మురళి తప్పు చెప్తాను. మీరు మీకు గూడూరులో వచ్చి ప్రశ్నించే హక్కు లేదు. ఇంతమంది మాట్లాడుతున్నాం ఏదో మీ నీ మాటలకు భయపడి కాదు. నిజాయితీ పరుడు సునీల్ అన్న ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ప్రజల కొరకే ఆయన ఎమ్మెల్యే అయినాడు. ప్రజలు ఆయన ఎమ్మెల్యే అవడం ఆయన అదృష్టం కాదు, గూడూరు ప్రజల అదృష్టం. ఆయన అందరూ చెప్పుకుంటున్నారు, ఒక్క అర్జీదారుడు ఒక్క ఊరు నుంచి వస్తే సునీల్ కుమార్ గారు రా పోతానే పరిష్కరించేస్తారని చెప్పడం వల్లనే తండోపతండాలుగా ఆఫీస్కి వస్తున్నారు, పరిష్కరించుకొని పోతున్నారు. తెలుసుకోండి, మాట్లాడపక్కన రాజకీయాలు కాదు. అదేమనంటే మాటికొస్తే మీరు ఎవరంటే ఏదో ఏదేదో ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం తప్పు. అది పార్టీ అయిపోయింది, మీ మీది మీ శని అయిపోయింది. ఇక్కడ ఊరు లేకపోతే నువ్వే పెత్తనం చేయాలని అనుకుంటున్నావేమో నీ జిల్లాలో, నీకు ఆ పెత్తనం అంత పెత్తనం వచ్చే సీన్ ఉండదు మీ పార్టీలో కూడా. ఎందుకంటే మీకు అవకాశం లేదు, ఏది ఎమ్మెల్సీగా మారిపోయేదానికి ఇబ్బంది ఉన్నట్టుంది, ఇద్దరు మారిపోయారు, మీకు అవకాశం లేదు. ఉండుంటే మాత్రం బాబు గారికి కూడా పోయి కన్నా వేయించుకునే పరిస్థితి ఉండేది. కానీ ఆ పరిస్థితి లేక ఇంకా తప్పదు కాదంటూ ఉన్నట్టున్నారు. దగ్గర దయచేసి మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మా అన్న గురించి ఇంకొకసారి మాట్లాడితే ఇంతమంది మాట్లాడుతున్నారు ఏంద్రా మీకు నిన్ను ఉలిక్కిపడి కాదు మాట్లాడుతున్నది, నిన్ను హెచ్చరిస్తున్నాం. ఇంతమంది ప్రజలు అండగా ఉంటారు, ప్రజలు గూడూరు ప్రజలు సునీల్ అన్న కానీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి పునరావృతాన్ని చూసుకోండి. దయచేసి చెప్తున్నాం, ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని ఆ మేరీ మురళి గారికి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. నిన్నటి దినాన వైఎస్ఆర్ వర్ధంతి దిన సందర్భంగా ఫ్లెమింగోస్ వచ్చినట్టున్నారు గూడూరు పట్టణంలోకి, గూడూరు నియోజకవర్గంలోకి. ఈ ఫ్లెమింగోస్కి ఒకటే మేము తెలియజేయాలనుకుంటున్నాం. గతంలో మా శాసనసభ్యులు వారు మా మున్సిపల్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నా, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నా, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ గూడూరు నియోజకవర్గానికి మగటం లేని మహారాజులాగా ఉండే వ్యక్తి మా సునీల్ అన్న. గత పది సంవత్సరాల నుంచి అఫీషియల్గా అయినా అన్అఫీషియల్గా ఎమ్మెల్యేగా అంటే ఎవరంటారంటే సునీల్ కుమార్ గారు అనే వ్యక్తిగానే ఉండింది. కానీ ఏ రోజు మా సునీల్ కుమార్ గారు కానీ మా పార్టీ కానీ ఏ రోజు మేము అవినీతి చేసిన వ్యక్తులం కాదు. మీలాగా గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పోరాటాలు కానీ, మీ మీద మేము చేసిన పోరాటాలు కానీ, అదేవిధంగా మీరు యువతని మీరు భ్రష్టు పట్టించేసి డ్రగ్స్, అదేవిధంగా గంజాయి, అదేవిధంగా మాదక ద్రవ్యాలు ఎక్కువగా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన పార్టీ ఏదంటే గ్రీన్ ఛానల్గా పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ ఆ పార్టీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నువ్వైనా కూడా ప్రశ్నించావు ఆ రోజు యువత కోసం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ రోజు ప్రశ్నించిన వ్యక్తి మా అన్న సునీల్ కుమార్ గారు. అదేవిధంగా ఆ రోజు మిమ్మల్ని అడ్డుకున్న వ్యక్తి మా అన్న సునీల్ కుమార్ గారు. అదేవిధంగా మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తున్నాం మురళీ గారు, మీకు వార్డుల్లో కూడా రేపు ఎలక్షన్, మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు బూత్ ఏజెంట్లుగా పెట్టుకోలేక ఒకే కుటుంబంలోంచి ముగ్గురిని పెట్టుకున్నారు. అన్న, తమ్ముడు, వాళ్ళ వదిన అనే వ్యక్తి మీరు. అదేవిధంగా మీ ప్రజలు ఆదరించలేదు కాబట్టి ఆ రోజు ప్రచారం కూడా చేయలేకపోయారు. సునీల్ కుమార్ గారు ఏదో చెప్తున్నారు, నాకైపోయి మీకేసారు ఏదో నెంబర్ ఒకటి రెండు అని. అవంతా వేయలేదండి, సునీల్ కుమార్ గారికే ఓటేయాలని ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీకు అర్థమైంది కాబట్టి ఆ రోజు ప్రచారాల్లో కూడా ఎక్కడా మీరు తిరగలేదు, టౌన్లో కానీ మండలాల్లో కానీ ఏడా. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, కౌంటింగ్ హాల్లో కూడా రాలేక ధైర్యం చేయలేకపోయారు మీరు. ఫస్ట్ రౌండ్ నుంచే సునీల్ కుమార్ గారి మెజార్టీ చూసి భయపడిన వ్యక్తి ఎవరంటే నువ్వే అని మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి, సునీల్ అన్న లాంటి వ్యక్తి ఎక్కడా చూసి ఉండలేవు. దాదాపు తొంభై శాతం కార్యకర్తలను పేరు పెట్టే పిలిచే వ్యక్తి ఈ నియోజక ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి సునీల్ కుమార్ గారు. మురళీ గారు, మీకు ఏదో ఫెమింగో ఫెస్టివల్ లాగా ఉన్నట్టుంది, మళ్ళీ ఈ రోజు పోతారు, ఎప్పుడు వస్తారో తెలియదు. మా నాయకుడి జోలికి కానీ వస్తే మీకు ఇదే తెలియజేస్తున్నాం. మేము ఎవరు చేతులు కట్టుకోవాలి? మీరు చెప్తున్నారు ఎలక్షన్లు అప్పుడు వెంటాడుతాము వేటాడుతాము ఇవన్నీ చెప్తున్నారు. మేము అన్నీ చేసే వ్యక్తులం కాదు. మీరు చెప్పారు, మేము చేయాలని మీరు ఆలోచించుకుంటే మీ ఇష్టం, మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీరు ఇది గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటాం.